హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. మీరు టమాటా రసం చేసుంటారు, చింతపండు రసం చేసుంటారు. ఇలాగా ములక్కాయలు వేసి munakkaya rasam ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. క్లైమేట్ కొంచెం చేంజ్ అయిందంటే చాలు కోల్డ్ అని, కాఫ్ అని, ఫీవర్ అని వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వారానికి ఒక రెండు సార్లు అయినా మీ డైట్లో ఇది చేర్చుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. దీనికి ఎక్కువ చింతపండు అనేది పట్టదండి. కొంచెం నీళ్లు పోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా నానిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని అందులోనే ఒక నాలుగు స్పూన్ల వరకు కందిపప్పుని వేసుకోవాలి. ఈ కందిపప్పు నాలుగు స్పూన్లు అండి, అంటే కప్పు కొలతతో అయితే పావు కప్పు అనమాట. ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళంతా స్ట్రెయిన్ చేసేసి ఇప్పుడు ఇందులోనే ఒక మూడు ములక్కాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ములక్కాయల్ని కట్ చేసేటప్పుడు పైన ఉన్న పీచుని లైట్గా తీయండి, సరిపోతుంది. అలాగే ఒక మూడు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలని ఇలా చీలికగా చేసి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక లీటర్ వరకు నార్మల్ వాటర్ పోసుకోవాలండి. పోసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఉప్పు అనేది తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలండి. ఈ పప్పు ములక్కాయ ఇదంతా ఉడికేలోపు ఈ రసంలోకి మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అది ఎలాగో చూద్దాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు. మీరు కారం తక్కువ తింటే హాఫ్ స్పూన్ వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రబ్బలు ఇలా వేసేసుకొని ఇలాగ కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ రసంలోకి ఇలా పౌడర్ చేసి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పెట్టిన ములక్కాయ పప్పు అన్నీ కూడా ఉడికిపోయినాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఒక పప్పు గుత్తు కానీ లేదంటే మ్యాషర్ కానీ తీసుకొని బాగా ఒక ఐదు పది నిమిషాలు బాగా మెదుపుకోవాలండి. కలర్ చూసారు కదా, ఇలాగా మారాలన్నమాట. అప్పటి వరకు బాగా మెదుపుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసిన తర్వాత పైన కూడా పప్పు గుత్తితోని ఇలా బాగా ప్రెస్ చేయండి. దాంట్లో ఉన్న రసం అంతా కూడా దిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని పోసి మరొకసారి ఇలా ఒత్తుకుంటూ ఇదంతా స్ట్రెయిన్ చేసుకోవాలండి. పప్పుని ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అలా కాకుండా పప్పుని విడిగా ఉడకపెట్టి వేశారంటే అది పప్పుచారు అయిపోతుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇంతకుముందు నానపెట్టుకున్న చింతపండు కూడా ఒకటి రెండు సార్లు బాగా ఇలాగా మ్యాష్ చేసుకుంటూ చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, శనగపప్పు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. రెండు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు ఇలా దంచి తీసుకోండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవి ఉంటే చాలండి, తాలింపు వేసుకోవచ్చు. ఇంతకుముందు ఉడికించుకున్న ములక్కాయ పప్పు ఉంది కదా కుక్కర్, అదే ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకొని ఇవంతా కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయల ముక్కలు ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఇదంతా చిటపట అనిన తర్వాత తరిగిన ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు అనేది ఈ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మునక్కాయ చారుని అలా వేసేసుకోవాలండి. తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. చింతపండు రసం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, నేనైతే ఎక్కువ వేయట్లేదు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసానండి. వేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇలా పొంగు రానివ్వాలండి. ఇలా మూత పెట్టిన తర్వాత ఎక్కువసేపు పట్టదండి, ఒక ఐదు నిమిషాల్లోనే ఇలా పొంగు వచ్చేస్తుంది. ఇప్పుడు మూత తీసేసి ఒక గుప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకొని మరొక ఐదు నిమిషాలు మరగనిచ్చారంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ munakkaya rasam ready అయిపోయిందండి. తప్పకుండా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తిని చూడండి. ఇంకా వేరే కూరలతో కూడా పని లేకుండా అన్నం అంతా లాగించేస్తారు, అంత బాగుంటుందండి. అలాగే మన ఛానల్లో ఇంకా రసం అలాగే సాంబార్ వీడియోస్ కూడా ఉన్నాయండి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.